Hi guys, welcome back to my channel. So మళ్ళీ మేము సిరి మొబైల్స్కి వచ్చామండి. చెప్పాను కదా, సిరి మొబైల్స్ మున్సిపల్ ఆఫీస్ అపోజిట్లో ఉంటుంది కామారెడ్డిలో అని చెప్పేసి. సో అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే రిలయన్స్ డిజిటల్కి అపోజిట్లో ఉంటుందండి సిరి మొబైల్స్ అని. మేము ఎట్లాంటి ఫోన్ అయినా, I mean electronic gadgets ఉంటాయి కదా, వాటి కోసం ఇక్కడికే వస్తామన్నమాట. సో ఏంటంటే ఈ అన్న మాకు ఎప్పటి నుండో తెలుసు అనేది ఒకటి, ప్లస్ మనకి రెస్పాన్స్ అనేది బాగుంటుందండి. ఏ టైంలో వెళ్ళినా కూడా విసుక్కోకుండా మనకు చెప్తారు కాబట్టి నేను ఎక్కువ ఇందులోకి వెళ్తానన్నమాట. సో ఆ రోజు యాక్చువల్గా నేను మా మామయ్య మాకు కాల్ చేశారు, ఫోన్ తీసుకుంటా నా ఫోన్ పాడైపోయింది అని చెప్పేసి అంటుంటే, ఇంకా నేను ఆ రోజు ఆఫ్టర్నూన్ సతీష్ అన్నకి కాల్ చేశాను. అన్న ఇట్లా ఒక మొబైల్ కావాలి టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్లో అంటే సరే రా చెల్లి అని చెప్పేశారు. ఇంకా వెళ్ళామన్నమాట మా మామయ్యని తీసుకొని. యాక్చువల్గా మా మామయ్య రానున్నారు, బట్ తనకు కూడా చూ చూడాలి కదా కొంచెం, మరి మొత్తం మనమే తీసుకుంటే కాదు కదా, తనకు కూడా తెలియాలి కదా ఏ మొబైల్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చాము. సో ఇక్కడ నేను ట్రైపాడ్ తీసుకెళ్ళలేదు కాబట్టి ఒక ఫోన్, ఇప్పుడు ఇట్లా ఫోన్ ఉంటుంది కదా, అది పెట్టి దానికి నా ఫోన్ పెట్టి వీడియో తీస్తున్నాను. ఆ పక్కన ఉన్న వాళ్ళు నవ్వుతున్నారనమాట, అందుకోసమే కొంచెం ఇందాక అట్లా అన్నాను. సో ఇప్పుడు ఏంటంటే మేము బడ్జెట్ చెప్పామన్నమాట, టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్లో అన్నాము కాబట్టి మాకు కొన్ని మొబైల్స్ చూపించారు. అంటే బ్రాండ్స్ ఇవి నాకు చూపించాలో లేదో నాకు ఐడియా లేదండి, బట్ ఏంటంటే కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా, మరీ ఎక్కువ బడ్జెట్ లేకుండా లో బడ్జెట్లో తీసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అన్నట్టు నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఒప్పో, అంటే మాకు మేము ఇచ్చిన బడ్జెట్లో ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ బిలో అన్నాం కాబట్టి మాకు ఒప్పో చూపించారు, Vivo, next Redmi, next iQOO చూపించారు. నాకు వచ్చేసి పర్సనల్గా అయితే ఐక్యూ నచ్చిందండి. అంటే ఏంటంటే ఆల్రెడీ వివో యూజ్ చేశారు కదా, చూడండి ఇక్కడ మా మామయ్య హాయ్ చెప్తున్నారు. సో ఆల్రెడీ వివో అనేది లాస్ట్ టైమే యూజ్ చేశారు, ప్రజెంట్ ఇప్పుడు ఉన్న పాత ఫోన్ వివోనే అనమాట. అండ్ ఇంకా ఒప్పో ఆల్రెడీ ఇంతకుముందు యూజ్ చేశారు, సో ఎందుకు మళ్ళీ యూజ్ చేసినవి అని ఇంకా అని చెప్పి వేరే చూద్దాం, కొత్తగా చూద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇంకా రెడ్మీ చూపించారు. ఆ రెడ్మీ అయితే నాకు ఆప్షన్లోనే లేదండి. నాకు రెడ్మీ అంటే అసలు ఎందుకో ఏమో అంటే కొంచెం హీట్ ఎక్కువ అవుతుంది అని కొంచెం అనిపిస్తుంది అనమాట. సో నాకు రెడ్మీ అనేది ఆప్షన్లో లేదు. నెక్స్ట్ రియల్మీ అనుకున్నాను నేను, కెమెరా క్వాలిటీ బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. బట్ అక్కడ నవీన్ అన్న ఏమన్నారంటే వెనకాల కెమెరాస్ అన్నీ రౌండ్గా వస్తాయని, నాకు అంటే నాది తెలుసు కదా అన్నకి, సో రౌండ్గా ఇంత పెద్దగా వస్తుంది మరి ఓకేనా అంటే నాకు అమ్మ అసలు అట్లా అస్సలే వద్దు అని చెప్పేసి అన్నాను. సో ఇంకా నాకు చాయిస్ అక్కడ ఏంటంటే ఐక్యూ తీసుకుందామని నేను, నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చేసి ఒప్పో తీసుకుందాం అన్నారు. అంటే సర్లే ఇంకా మా మామయ్యకి కూడా ఒప్పోని వచ్చి ఒప్పోనే నచ్చింది కదా అని చెప్పేసి ఇంకా చూసాము. బట్ ఏంటంటే ఇక్కడ చూస్ చేసుకుంటున్నాం, అంటే మళ్ళీ అడుగుతున్నాను అనమాట డీటెయిల్స్ అనేది, దాని బ్యాటరీ ఎంత, అన్నీ ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ వస్తున్నాయి. బట్ చూద్దాము ఇంకా స్టోరేజ్ ఎంత ఉంది, ర్యామ్ ఎంత ఉంది అన్నీ చూస్తున్నాను అనమాట. సో ఛార్జర్ కూడా ఎన్ని ఫార్టీ త్రీ వాట్స్ అనుకుంటా ఛార్జర్, అట్లా అన్నీ కనుక్కుంటున్నాం అనమాట. ఇంకా అడుగుతున్నాను. సో ఇక్కడ నవీన్ అన్న ఏంటంటే ఇంకా వీడియో తీస్తున్నానని చెప్పేసి ఫేస్ అడ్డు పెడుతున్నాడు. బట్ మనం వదలం కదా, ఎవరు వచ్చినా కూడా వీడియో అనేది షూట్ చేయడం మనకు అలవాటు కదా. సో నెక్స్ట్ ఇక్కడ లాస్ట్ సతీష్ అన్న వచ్చారనమాట. అప్పటి వరకు షాప్లో లేరు, అన్న లేకుండే బయటికి వెళ్ళినాడు. ఇంకా వచ్చి వచ్చిన తర్వాత అన్నని అడిగాను అనమాట, అన్న ఈ రెండిట్లో వివో సారీ ఒప్పో ప్లస్ ఐక్యూలో రెండు చూస్ చేసుకున్నాం మేము. సో ఇది ఇందులో ఏది బెటర్ అంటే ఇంకా నెక్స్ట్ ఆప్షన్ లేకుండా ఐక్యూ తీసుకోమని చెప్పారు. అండ్ ఎందుకంటే బాగుంది ఫోన్ అని చెప్పేసి అన్నారు, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లస్ ఫీచర్స్ కూడా అన్నీ బాగున్నాయని చెప్పారు. సో యాజ్ it is నేను చూసినట్టు ఇంకా అదే నాకు, నేను యాక్చువల్గా నాకు ఈ గ్యాడ్జెట్స్లో అంతా చాలా టెక్నాలజీ అంటే కొంచెం ఇష్టం అనమాట, కొత్తగా తెలుసుకోవడం అదంతా ఇష్టం. సో అవన్నీ చూసి నేను ఐక్యూ బెటర్ అని అనిపించింది నాకు. సో యాక్చువల్గా ఇందులో ఇంకా వేరే కలర్స్ ఏం లేకుండే ఆ రోజు. ఇది ఇది కూడా ఓకే, మనం ఎట్లాగో పౌచ్ చేస్తాం కదా బ్యాక్ సైడ్, ఇంకా పర్లేదులే అని చెప్పేసి అనుకున్నా. ఆయన అయినా ఎప్పుడు మా మామయ్య బ్లాక్ కలరే యూజ్ చేస్తారు, కొంచెం కొత్తగా కూడా చేంజ్ అనేది ఉండాలి కదండి, ఎప్పుడు ఒకే కలర్ కాకుండా. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ కలర్ చూస్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఓపెన్ చేస్తున్నాము. సో ఇదన్నమాట మా మొబైల్, కొత్త మొబైల్ ఐక్యూ మొబైల్ అండి. సో ఎప్పుడు యూజ్ చేయలేదు, ఫస్ట్ టైం చూశాను. బట్ ఫోన్ అయితే చాలా స్మూత్గా ఉంది. అంటే స్మూత్ యాక్చువల్గా ఒప్పో అది ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నామంటే అది కొంచెం స్మూత్గా యూజ్ చేసే వాళ్ళకంటే ఏం కాదు అని చెప్పేసి అన్నారు. అండ్ అంటే మా మామయ్య సడన్గా ఎప్పుడైనా కింద పడింది అనుకోండి, సో రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తే మాత్రం ఐక్యూ తీసుకోమని చెప్పారు. సో ఇంకా మా మామయ్య కూడా అదే అన్నారు అనమాట, నేను స్మూత్గా అంటే నాతో కాదు, ఎప్పుడు కింద పడేది తెలియదు కదా అని చెప్పేసి అంటే ఇంకా ఐక్యూ తీసుకున్నాము. అండ్ ఇంకా అదే రోజు ఇంకా వాటర్కి ఇబ్బంది అవుతుంది, వాటర్ బబుల్ తెచ్చుకోనిక అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా మేము ఇంతకుముందే సిక్స్ మంత్స్ బ్యాకే చెప్పాను నేను పెట్టిద్దామని, బట్ ఎందుకులే ఇప్పుడు అని చెప్పేసి అన్నారు. ఇంకా సారీ ఇంకా ఆ రోజు మా తమ్ముడు అనమాట, వీడు అరవింద్ అని. సో అంటే నాకు తమ్ముడు కాదు, నాకు మామ అవుతాడు యాక్చువల్గా. మా మమ్మీ వాళ్ళ తమ్ముడు అనమాట. మా మమ్మీ వాళ్ళ సొంత I mean పెద్దనాన్న ఉంటాడు కదా, పెద్దనాన్న చిన్నాన్న వాళ్ళు, వాళ్ళ కొడుకు చిన్నాన్న కొడుకు అనమాట. సో ఇంకా వాడు ఇవన్నీ పెడతాడు, అంటే నాకన్నా చాలా చిన్నోడు. సో ఇంకా తమ్ముడు అని పిలుస్తా, వాడు కూడా నన్ను అక్క అని పిలుస్తాడు. సో షాప్ ఉందన్నమాట తనకి. ఇది అంటే షాప్ అంటే షాప్ లేదండి, మనకి చూపిస్తాం అంటే మన బడ్జెట్ ఎంతో చెప్తే మనకు ఆ బడ్జెట్లో ఉన్న ఇవన్నీ ప్యూరిఫైయర్లు అన్నీ మనకు పంపిస్తారనమాట. సో నేను ఆ రోజే కాల్ చేశాను, సెవెన్కి అట్లా కాల్ చేశాను. ఇంకా ఫోన్కి వెళ్ళక ముందే నేను కాల్ చేస్తే తీసుకొస్తానాక కామారెడ్డిలో ఉన్నాను, తీసుకొచ్చి ఫిక్స్ చేస్తానని చెప్పేశారనమాట. సో సర్లే ఇంకా మేము ఫోన్కి వెళ్ళి వచ్చేలోపు వస్తాడు కదా అని అనుకున్నాం. ఇంకా మేము ఫోన్కి వెళ్ళి వచ్చేలోపు మాకు వన్ అవర్ అయిందండి, ఎందుకంటే డేటా అంతా ట్రాన్స్ఫర్ చేసి ఇస్తారు కదా. సో అట్లా అనమాట. నెక్స్ట్ ఇంకొచ్చిన తర్వాత కాల్ చేస్తే ఇంటికి వచ్చేసాడు. ఇది మేము సెలెక్ట్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్, బట్ కొంచెం మాకు తక్కువ ప్రైస్కే ఇచ్చారు. <laughs> అంటే మా తమ్ముడే కదండి, ఆబ్వియస్లీ తక్కువ ఇస్తారు కదా. సో అంటే అది మా పర్సనల్ కాబట్టి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఎవరికైనా నచ్చితే నాకు ఏమంటారు కామారెడ్డి వాళ్ళైనా ఎక్కడి వాళ్ళైనా సరే అండి, ఈవెన్ ఏమంటారు వేరే డిస్ట్రిక్ట్లోకి కూడా వెళ్ళి తను ఇన్స్టాల్ చేస్తారు, హైదరాబాద్ కూడా వచ్చి చేస్తారనమాట. సో మనకి పెట్రోల్ ఛార్జెస్ ఇస్తే, ఒకవేళ బస్ అయితే బస్ ఛార్జెస్ ఇస్తే తను ఎక్కడికైనా సరే వచ్చి ఇన్స్టాల్ చేసి ఇస్తారనమాట. ఖమ్మం వెళ్తాడు, ఇంకా అదేమూరు గుర్తొస్తలేదు, సూర్యాపేట, అట్లా కొన్ని కొన్ని ఊర్లు అన్నీ తిరిగేసి వస్తారనమాట. ఎక్కడ పెట్టాలంటే అక్కడ వెళ్తాడు. సో నాకు ఇక్కడ మన తెలంగాణలో ఎవ్వరు కావాలన్నా సరే అండి కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను తన డీటెయిల్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేస్తాను. అంటే వర్క్ అనేది చాలా బాగుంటుందండి. నేను మా ఇంట్లో ఇప్పుడు మేము ఉంటున్న హౌస్లో మాకు పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికీ నాకు ఒక్క కంప్లైంట్ కూడా రాలేదు. ఈవెన్ వారంటీ ఇచ్చిన తర్వాత కూడా మాకు అసలు ఏ ప్రాబ్లం రాలేదన్నమాట. సో అంత బాగా తీసుకుంటే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా కాల్ చేయగానే వచ్చేస్తాడు. అంటే లోకల్లో ఉంటే వస్తాడు, నాన్ లోకల్కి వెళ్తే మాత్రం నెక్స్ట్ డే అట్లా వచ్చి చేసేస్తాడనమాట. సో ఫస్ట్ ఇట్లా వాటర్ అంతా చెక్ చేస్తున్నాడు. అంటే వాటర్ లెవెల్ ఉంటుంది కదండి, అంటే ఎంత రేంజ్లో ఉండాలని చెప్పేసి చూస్తున్నాడు. సో ఏమంటారంటే ట్వంటీ టు వన్ ట్వంటీ మధ్యలో ఉండాలంట, అంటే ట్వంటీ బిలో ఉండకూడదంట, వన్ ట్వంటీ దాటకూడదని చెప్పా చెప్పాడు. సో చూస్తున్నారనమాట. ఫస్ట్ చెక్ చేసినప్పుడు మాకు ఎంత వచ్చింది, వన్ నైంటీ ఎంత వచ్చింది అంటే ఇంకా మొత్తం ప్యూరిఫై కాలేదండి, జస్ట్ బటన్ వేయగానే. సో ఇందాక చూసారు కదా వైట్ వాటర్ వచ్చాయి అదనమాట. సో దాన్ని చెక్ చేసి అట్లా వచ్చింది. ఇక్కడ మనకి పవర్ బటన్స్ కూడా చూపిస్తుంది. సో అంటే ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళకి తెలియదు కదా ఎప్పుడు ఎట్లా ఆఫ్ చేయాలి ఎప్పుడు ఆఫ్ చేయాలనేది. సో ఆ గ్రీన్ది వెళ్ళిపోగానే ఇంకా ఆఫ్ చేయొచ్చు అని చెప్పేసి ఈజీగా ఉంటుంది వాళ్ళకి కూడా అని చెప్పి ఇంకా తీసుకున్నాము. సో ఇక్కడ చెప్తున్నారనమాట ఎట్లా యూజ్ చేయాలి. అండ్ ఇది మూవబుల్ అండి, అంటే మనకి వాటర్ స్టోరేజ్ ఉంటుంది కదా, అది రిమూవ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. సో ఆ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఇది ఫిక్స్ అయ్యాను నేను. చూసారు కదా ఇక్కడ వాటర్ లెవెల్ అనేది పర్సంటేజ్ అనేది చెక్ చేస్తున్నారు, అంటే ఎంత ఉండాలి అని చెప్పేసి. సో మాకు లాస్ట్ వరకు చూస్తే ఏంటంటే థర్టీయో ఫార్టీయో వచ్చిందండి. సో పర్లేదు బాగానే ఉంది ఇక్కడ అని చెప్పేసి అన్నారు. అండ్ సో ఇదన్నమాట. లాస్ట్కి ఇంకా వాళ్ళకి ప్యూరిఫైర్ కూడా పెట్టించామండి. అండ్ ఇంకా ఆ రోజు నెక్స్ట్ టీవీకి అప్పుడు మేము స్టెబిలైజర్ తీసుకోలేదు స్టెబిలైజర్ తీసుకోలేదు. సో ఇంకా ఆ రోజు ఫోన్ ఇచ్చేసి ఆపోజిట్లోనే రిలయన్స్ కాబట్టి మళ్ళీ అందులోకి వెళ్ళి అది తీసుకొచ్చి అది కూడా మా హస్బెండ్ పెట్టేశారనమాట టీవీకి. ఎందుకంటే కొంచెం వోల్టేజ్ అనేది ఎక్కువ వాట్స్ కదండి, సో మళ్ళీ ఎందుకు డిస్టర్బెన్స్ అని చెప్పేసి పెట్టేసాము ఆ రోజే. సో ఆ ఒక్క రోజులో మూడు పనులు అయిపోయాయి. సో వెళ్ళినప్పుడు అన్ని పనులు అయిపోతే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అండి, అంటే వెళ్ళినందుకు ఓకే అంతా ఫిట్ అయి అంతా సెట్ అయిపోయింది అని చెప్పేసి. సో ఇదన్నమాట. చూసారు కదా వాటర్ అంతా కరెక్ట్గా అయింది. సో ఒక రోజు ఒకసారి అంతా ఫిల్ చేసి వాటర్ అంతా వదిలేసి మళ్ళీ ఫిల్ అయిన తర్వాత వాటర్ వాడుకోవాలని చెప్పారు. సో ఇదన్నమాట. ఎవరికన్నా కావాలంటే నాకు చెప్పండి పర్సనల్గా, తెలంగాణలో ఎక్కడైనా సరే తను వచ్చి ఇన్స్టాల్ చేస్తారు. డీటెయిల్స్ అనేవి నేను ప్రొవైడ్ చేస్తాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.